ఒకప్పుడు tollywood లో సినిమా అవకాశం అంటే బీటౌన్ హీరోయిన్స్ రిజెక్ట్ చేసేవారు. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. tollywood లో ఒక్క ఛాన్స్ అంటూ bollywood భామలు ఎదురు చూస్తున్నారు. ఆ ఛాన్స్ ను వాడుకుంటున్న tollywood డైరెక్టర్స్ bollywood నుంచి కలర్ఫుల్ చిలుకల్ని పట్టుకొస్తున్నారు. ట్రిపుల్ ఆర్ తో నేషనల్ ఇంటర్నేషనల్ బ్యూటీలను దర్శకధీరుడు రాజమౌళి tollywood కు పరిచయం చేశారు. ఇప్పుడు మిగిలిన టీ టౌన్ దర్శకులు కూడా నార్త్ కలర్ఫుల్ బ్యూటీల వైపే చూస్తున్నారు. కల్కిలో దీపిక, దేవరాలో జాన్వీ, గేమ్ చేంజర్లో కియారా మెరిశారు. అయితే అంతకు ముందు కూడా bollywood భామలు మన తెలుగు సినిమాలో నటించినప్పటికీ అప్పటి పరిస్థితి వేరు. అప్పట్లో వారి డేట్స్ కోసం డైరెక్టర్లు ఎదురు చూసేవారు. కానీ ఇప్పుడు టీ టౌన్ నుంచి కాల్ కోసం బీటౌన్ బ్యూటీస్ ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు రాజమౌళి తన అప్కమింగ్ ప్రాజెక్టు కోసం ఇదే ఫాలో అయితే బుచ్చిబాబు, సుకుమార్ కూడా ఆ దారిలోకి వచ్చేశారు. రాజమౌళి Mahesh Babu సినిమాలో Bollywood cum Hollywood actress Priyanka చోప్రాను రంగంలోకి దింపుతున్నారు. అలాగే బుచ్చిబాబు తన అప్కమింగ్ ప్రాజెక్ట్ ఆర్సీ సిక్స్టీన్ కోసం జాన్వీ కపూర్ ను సెట్ చేశారు. ఇప్పుడు బుచ్చిబాబు గురువు సుకుమార్ కూడా ram charan సినిమా కోసం bollywood వైపే చూస్తున్నారని టాక్. అయితే ఒకవైపు bollywood హీరోయిన్స్ తెలుగులో సినిమాలు చేయడానికి ఉత్సాహపడుతోంటే tollywood హీరోలను స్పీడ్ తగ్గించమని కింగ్ ఖాన్ షారుఖ్ వేడుకుంటున్నారు. తాజాగా దుబాయ్లో జరిగిన ఒక కార్యక్రమంలో sharukh khan చేసే వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ షోలో షారుఖ్ మాట్లాడుతూ allu arjun, Prabhas, Ram Charan, Mahesh Babu, Vijay, Yash, Rajinikanth, Kamal Haasan సహా పలువురు దక్షిణాది స్టార్లను తన స్నేహితులని వ్యాఖ్యానించారు. కేరళ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల అభిమానులను ఉద్దేశించి ఖాన్ ఆప్యాయంగా మాట్లాడారు. నాకు దక్షిణ భారతదేశం నుంచి చాలా మంది స్నేహితులు ఉన్నారు అని ఆయన అన్నారు. అలాగే రజనీ సార్, కమల్ సార్ అంటూ తన సీనియర్లను ఎంతో గౌరవ మర్యాదలతో సంబోధించారు. ఇంకా షారుఖ్ మాట్లాడుతూ, నేను మీ అందరినీ ఒకటే అభ్యర్థిస్తున్నా, మీరు అంత స్పీడ్గా డాన్స్ చేయడం మానేయాలి, మీతో ఈక్వల్గా డాన్సులు చేయడం నా వల్ల కాదు అని దక్షిణాది స్టార్లను ఉద్దేశించి సరదాగా వ్యాఖ్యానించారు. ప్రస్తుతం షారుఖ్ వ్యాఖ్యలు నెట్టింటా వైరల్ అవుతున్నాయి.